అందుకే పూర్తిగా డిజిటల్ క్లాస్ రూమ్స్ దాదాపు నలభై ఐదు కంప్యూటర్లు ఏర్పాటు చేసి టోటల్ బిల్డింగ్ ని ఎయిర్ కండిషన్ బిల్డింగ్ గా నల్గొండనే కాదు, తెలంగాణలో కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, భారతదేశంలో ఏ ఒక్క దగ్గర ఏ ఏ రాష్ట్రంలో కూడా గవర్నమెంట్ స్కూళ్ళు ఈ స్థాయిలో లేదని చెప్పాం. భారతదేశం మొత్తం కూడా గవర్నమెంట్ స్కూల్ ఈ భారతదేశంలో. అందుకనే కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో కలెక్టర్ గారు కూడా ఎన్నోసార్లు విజిట్ చేసి కొన్ని సలహాలు మా ఇంజనీర్లు ఫస్ట్ ఫస్ట్ అల్లి మల్లికార్జున గారు వచ్చారు, ఆ తర్వాత మా మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, మోహన్ రెడ్డితో పాటు మా ఇంజనీర్ రోహిత్ రెడ్డి, మా కోమటిరెడ్డి పృథ్వీరాజు పాటు అందరూ కూడా ప్రతి నాయకుడు దగ్గర ఉండి సొంత ఇల్లు, నాకేదో ఇల్లు కట్టించినట్టు కట్టించిన వాళ్ళు. నేను రెండు మూడు సార్లు వచ్చిపోయాను అంతే తప్ప నేను ఎప్పుడు రాలే. కానీ ఈరోజు అందుకనే ఈ సాంప్రదాయ విద్యకు నాకు ఒక ఆలోచన వచ్చింది, ఎట్లనే చేసి పిల్లల్ని మనం చదువుకొని చూస్తున్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టాం. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో ఈరోజు ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇంజనీరింగ్లో డెబ్బై ఎనభై శాతం వచ్చినా అతనికి స్పోకెన్ ఇంగ్లీష్లో క్లాస్ రా ఇంగ్లీష్ రాక నా దగ్గరికి వస్తారు ఉద్యోగాలు ఇప్పేమని, ఏ కంపెనీకి నేషనల్ ఇంటర్వ్యూకి పిలుస్తారు అని ఆయన అడిగింది చెప్పింది అర్థం కాక ఆ ఫారిన్ యాక్సెంట్లో ఇంగ్లీష్ రాక అతనికి ఉద్యోగం ఇయ్యలేకపోతాం. మాకు ఫోన్ చేసి సారీ సార్, మీ అబ్బాయి పర్సంటేజ్ వచ్చింది కానీ స్పోకెన్ ఇంగ్లీష్ లేదని మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి ఇవాళ మనం ఫ్యూచర్ సిటీలో పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం. పాఠ పాఠ్యాంశాలు పాత క్లాసులే ఉంటాయి, దాని దాంతో పాటు మన పిల్లల్ని బలమైన మౌలిక అవగాహనతో ఎదుగుతున్న వాళ్ళు. ఎందుకంటే చిన్న పిల్లలైనా ఫిట్నెస్ కావాలంటే కొన్ని గేమ్స్ కూడా పెట్టడం జరిగింది లోపల. అందుకని మీ అందరికీ తెలుసు, ముందుకెళ్ళి కూడా నేను మహాత్మా గాంధీ యూనివర్సిటీ రెండు వేల నాలుగులో నేను మిని ఎమ్మెల్యే రెండోసారి గెలవగానే రాజశేఖర రెడ్డి గారితో ఒక బ్రహ్మాండమైన యూనివర్సిటీ మీరు ఎక్కడైనా చూడండి తెలంగాణలో ఉస్మానియా కాకతీయ తర్వాత పెద్ద క్యాంపస్, మంచి క్యాంపస్ ఎక్కడుందంటే ఎన్జీ యూనివర్సిటీ అని చెప్పక తప్పదు. అలాంటి యూనివర్సిటీ కట్టించిన, అందులో ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టించిన, జేఎన్టీయూ ఎంబీఏ కోర్సెస్ పెట్టించిన, ఇంకా ఎన్నో కోర్సెస్ పెట్టుకుంటూ మొన్న మేడారం క్యాబినెట్ మీటింగ్ లో B pharmacy, D pharmacy, M ఫార్మసీతో పాటు L L B L L B law college, L L M college కూడా మొన్ననే క్యాబినెట్ లో అప్రూవ్ చేసుకున్నాం. సమ్మక్క సారక్క జా సాక్షిగా అది రెండు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు అంటే మన నాలుగు నెలల్లో అడ్మిషన్లు కూడా జరుగుతున్నాయి. నేను మినిస్టర్ అయిన తర్వాత దాదాపు రెండు వందల కోట్ల బిల్డింగ్లు కూడా అక్కడ కట్టడం జరిగింది. ఇక్కడ యంగ్ ఇండియా స్కూల్ దాదాపు నూట డెబ్బై ఐదు కోట్లతోనే ఇలా మల్లు భట్టి విక్రమార్క మన బిల్డింగే ఫాస్ట్ గా నడుస్తుంది. దానికి ప్రతి వారం కూడా కలెక్టర్ గారికి చెప్పిన ప్రతి వారం మానిటరింగ్ చేసి రెండు వేల ఐదు వందల మంది పిల్లల్ని అందులో ఓసీలు, బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు ఒకటే దగ్గర ఉండే విధంగా, వెయ్యి మంది ఒకటేసారి భోజనం చేసే విధంగా ఈ రోజు కుల మతాలకు అతీతంగా చిన్నప్పుడే అవగాహన పెంచాలని ఇరవై రెండు వేల కోట్లతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూలు మనం కడుతున్నామంటే ఇవాళ ఈ ప్రభుత్వం విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో విద్యాశాఖ మంత్రి అయినా స్వయంగా రేవంత్ రెడ్డి గారే దీని మీద ఎప్పుడు మాట్లాడతారు. అన్న మనం ఎన్ని చేసినా సరే మనం క్వాలిటీ విద్య అందించి ఏదో గురుకులాలు పెట్టాం, నాలుగు వందల మంది పిల్లలకి ఇరవై రూములు ఇరవై రూములు ఇచ్చి పది బాత్రూములు ఇచ్చి పొమ్మంటే ఆ పిల్లలు ఎక్కడ చదువుకోవాలి చెప్పండి? అన్ని వసతులు ఇచ్చి ప్లే గ్రౌండ్ నుండి చదువుకోవాలని మేము ఏ విధంగా ఈ ప్రకాశం బుట్టుగూడ కోమటిరెడ్డి ప్రతీక్ స్కూలు దాన్ని స్థాపించిందో రాష్ట్రం మొత్తం కూడా ముఖ్యమంత్రి గారు పెట్టబోతున్నారు. అందుకని మీ అందరూ కూడా మరొకసారి ఈ రోజు టెక్నాలజీకి దూరం కావాలి. ప్రాథమిక పాఠశాలలో పిల్లలు పిల్లల్ని కంప్యూటర్లు, టెలివిజన్లు, దానికి ల్యాప్టాప్లు దూరంగా ఉంచుతారు. కాబట్టి పిల్లల్ని కొని మెంటల్గా మానసికంగా వాళ్ళని ఎట్లా ఏ విధంగా తీసుకురావాలనే ఆలోచనతోని పరీక్షల ఒత్తిడి ఉండదు. చిన్న వయసులోనే పిల్లలపై గ్రేడ్లు కావాలని తల్లిదండ్రులు కానీ వీళ్ళు కానీ ఇప్పుడు కూడా మనం ఒత్తిడి చేయకుండా మనం అందరం కూడా ముందుకు పోదామని మీ అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమం ఈ ఇతరులు ఆగదు. నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా, మినిస్టర్గా ఉన్నా లేకున్నా నల్గొండ కాన్స్టిట్యున్సీ నా గుండెకాయతో పాటు నాకు ప్రాణం ఇచ్చిన ఏమి లేనప్పుడు నన్ను ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిపించి పక్క పక్క దగ్గర భువనగిరిలో నిలబడితే అక్కడికి కూడా మీరు వచ్చి గెలిపించి ఆరు సార్లు గెలిపించి అలా క్యాబినెట్ లో నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సీనియర్ మినిస్టర్స్ గా ఉన్నాం. నేను అడిగితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైనా శాంక్షన్ చేస్తారు. దాంతో పాటు నేనే ఆలోచించిన మన ఉద్యోగులకు న్యాయం చేయాలి, ఇంకా కేంద్రంకి వెళ్ళి నిధులు తెచ్చుకోవాలి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చూస్తే పోయిన పదేళ్లలో పెరిగిన భారం, అందుకనే నల్గొండ మున్సిపాలిటీని మున్సిపల్ కార్పొరేషన్ గా మీరు ఎవరు అడగకముందే చేసిన నేను ఎందుకు కార్పొరేషన్ చేసిందంటే కేంద్రంకి వెళ్ళి నేరుగా జీతాలు తెచ్చు మనం ఫండ్ తెచ్చుకోవచ్చు. ఎంపీగా నాకున్న పరిచయాలతో ఒకసారి మోడీ గారి సంబంధిత శాఖ మంత్రిని కలిస్తే వెంటనే వెయ్యి కాదు రెండు వేల కోట్లనే ఇస్తాడు. ఇవాళ గడ్కరీ గారు మొదటిసారి నేను ఆరోగ్య మినిస్టర్ నేషనల్ హైవే కూడా నాకెందుకే వస్తుంది కాబట్టి మొదటిసారి వాడిని కటసిగా కలుస్తాను పోతే ఆయన శాలువ కప్పి వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఇచ్చి నా బ్లె మీ బ్లెస్సింగ్ కావాలంటే ఏం కావాలి మొదటి గిఫ్ట్ అని చెప్పి నాకున్న పరిచయంతో అడిగితే నల్గొండకు అవుటర్ రింగ్ రోడ్ కావాలి, ఇక్కడికి వెళ్ళి లారీలు మనం ఏముండే లారీలు పోతే దుమ్ముతో ఉన్నది, దుమ్ముతో పాటు యాక్సిడెంట్లు అవుతున్నాయి. గతంలో రోడ్ వేడి పెరిగితో వీటి గాలి ఆ ఏరియాలో తాత ముత్తాతలకు వచ్చే ప్రాపర్టీలు కూలగొట్టే ఎవరికి ఒక పైస ఇయ్యలేదు.
అదే రేటింగ్ కంటిన్యూ చేయాలని చెప్పిండు ఆయన. నేను ఒప్పుకోలే. గడ్కరీ గారు నాకు అవతలికి వెళ్ళి కొత్త రోడ్డు అని చెప్తే రోడ్డు ఇవ్వడమే కాదు, ఇవాళ సగం పనులు పూర్తిగా వచ్చినాయి. నూట డెబ్బై కోట్ల రూపాయలు ఇవాళ రైతుల అకౌంట్లో ఆరు నెలల కిందనే మా అశోక్ రెడ్డి గారు, అప్పటి కలెక్టర్ గారు ఎంటబడి అకౌంట్లో డబ్బులు వేసినాం. ఇవాళ ఆ మార్కెట్లో నూట డెబ్బై కోట్లు ఇవాళ నడుస్తున్నాయి. తొమ్మిది వందల కోట్ల దానికి రెండు వందల కోట్ల ఆర్ఎన్పి నిధులు పెట్టి మళ్ళీ దుప్పలపల్లి కాడ కలుపుతా అవుటర్ రింగ్ రోడ్ చేసిన. హైదరాబాద్ లో రాజశేఖర్ కట్టిన అవుటర్ రింగ్ రోడ్ ఎట్లుందో అదే డిజైన్ తో అవుటర్ రింగ్ రోడ్ కడుతున్నా అంటే ఇవాళ నల్గొండ కార్పొరేషన్ మీరు ఊహించుకోండి వచ్చే రెండేళ్లలో ఎట్లుంటుందో మీకు. ఇంకా చాలా ఉన్నాయి చేయవలసిన కార్యక్రమాలు. ఎన్వి కాలేజీ పూర్తిగా అది ఆగిపోయింది, దాన్ని కూడా త్వరలోనే పూర్తి చేయడం. ఇక్కడ గర్ల్స్ జూనియర్ కాలేజీ ఉన్నది, దీన్ని కూడా కొత్తగా కట్టాలని యాభై కోట్ల ప్రపోజల్ కూడా పెట్టడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా కొత్తగా కట్టాలని. ఎందుకంటే ప్రభుత్వ విద్యా సంస్థలు టీచర్లు మంచిగా ఉన్నారు, లెక్చరర్స్ మంచిగా ఉన్నారు, వసతులు లేక, ఇంగ్లీష్ మీడియం లేక కూలీ వాళ్ళు చేసుకునే అక్క చెల్లెళ్ళు ఉపవాసం ఉండి ఒక పూట మా మా పిల్లగాడు ఇంగ్లీష్ నేర్చుకుంటే ఉద్యోగాలు వస్తాయని చెప్పి గవర్నమెంట్లో ఇంతమంది టీచర్లు ఉండి ఇన్ని వేలు ఖర్చు పెడుతుంటే ఒక్కొక్కసారి మన ఆలేరు మోటకొండూరు మండలం మాటూరు విలేజ్ పోయి ఒక సబ్స్టేషన్ శంకుస్థాపన నిన్నగాక మొన్న ఎంవీఆర్ మా రవికుమార్ వస్తుంటారు. కొందరు తీసుకునే నేను నా పేరు చెప్పగానే తక్కువ చేస్తారు. సెంట్ ఆల్బర్ట్ స్కూల్ అని మంచి స్కూల్ ఉన్నది, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మంచి స్కూల్ ఉన్నది, కానీ ప్రభుత్వ పరంగా స్కూళ్ళని చేయాలనే కలెక్టర్ గారికి, డిఓ గారికి ఒకటే రిక్వెస్ట్ చేసిన కలెక్టర్ గారు మనం ఎన్ని చేసినా ఒక విద్యను అందిస్తే వారు వాని కుటుంబం, ఆ ఊరు, ఆ మండలం బాగుపడుతుంది. మనం విద్య మీద బాగా అభివృద్ధి చేద్దాం. అంటే స్కూల్లో మళ్ళీసారి నాకు ఓపికండి ఉత్సాహంగా తిరగ ఇప్పుడు తిరిగి తిరగగలిగితే పోటీ చేస్తా, లేకపోతే ఈ స్కూల్లో రూమ్ తీసుకొని పేద పిల్లల్ని, మీ పిల్లల్ని మా నా కొడుకుగా భావించి మీ అందరినీ కూడా చదివించుకొని చదువుతూనే ఈ నల్గొండను అభివృద్ధి చేయాలి. ఈ నల్గొండ అందరూ స్మార్ట్ సిటీ అంటారు. నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారు చెప్పిన ఇది సూపర్ స్మార్ట్ సిటీ కావాలి, నువ్వు కొడవళ్ళకి ఎన్ని పెట్టుకుంటావో నాకు అన్ని పైసలు పెట్టాలి, ఒక్క పైసా కూడా తక్కువ పెట్టదని చెప్పిన. ఎందుకంటే తెలంగాణ కోసం మూడేళ్ళు మంత్రి పదవి పోతే మీరే. అందుకని రేవంత్ రెడ్డి సీఎం గారికి చెప్పిన, అన్నా నువ్వు ఏదైనా తెచ్చుకో, ఏదైనా నీ నల్గొండ కోసం శాంక్షన్ చేసినా అసలు దీక్ష, అసలు తెలంగాణ పోరాట యోధుడు నువ్వే అని ఎన్నో బహిరంగ సభలో చెప్పింది మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అందుకని ఒకటే మాటిస్తున్నా, నేను నీతి నిజాయితీగా నిప్పులాగా బతికినా, ఎక్కడ ఏమో తప్పు చేసినా, ఎక్కడ ఇన్వాల్వ్ కాలేదు, నేను నా పదవి నేను చేసుకున్నా, నా దగ్గరికి ఏ పేదవాడు వచ్చినా ఖాళీ చేతులతో పంపలేదు. ఇవాళ ఈ స్కూల్ని మా ఆఫీసర్లు, మా డిఈఓతో పాటు అందరూ, మా ఆర్డీఓలు అందరూ ప్రతి ఒక్కరు కూడా దగ్గరుండి కట్టించింది. లోపలికి పోతే నాకు నేను మొత్తం ఏదైనా చూడాలని లోపలికి పోలే. నిజంగా నాకు చాలా సంతోషం అనిపించింది ఇవాళ.
నాకు ఇక పదవుల కంటే ఎక్కువ ఈ స్కూల్ని చూసి దీంట్లో ఆని ముత్యాలను తయారు చేయాలి, ఒక ఐఏఎస్, ఒక ఐపీఎస్, ఒక సైంటిస్ట్ లాంటి వాళ్ళని తయారు చేయాలనే ఆలోచన వచ్చింది నాకు. అన్ని వసతులు పెట్టి ఉట్టిగా వేయదు. అలాగే ఇక్కడున్న ఎంబీఏ వారికి, అలాగే మన గౌరవనీయులైన మా గౌరవ టీచర్ల సిస్టర్స్కు, హెడ్ మాస్టర్ నుంచి పడితే సిస్టర్స్ టీచర్స్ వరకు చెప్తున్నా, మీ సొంత పిల్లలు కూడా తీసుకొచ్చి జాయిన్ చేయండి. ఫస్ట్ జాయిన్ చేస్తే మీ పిల్లలు కూడా మెరిట్ ఉంటే సీట్ వస్తుంది. అలా మా లీడర్ ఎవరంటే, సార్ మా పిల్లలు నెక్స్ట్ ఇయర్ సీట్ కావాలంటే నాకు తెలియదు, నాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ పెడతావు, ఎగ్జామ్ వస్తేనే నీకు ఎంట్రన్స్ లో పాస్ అయితేనే నీ కొడుకు సీట్ ఇస్తానని చెప్పిన. మా బిగ్ టీవీ రమేష్ అడిగిండు, అట్లా ఛాన్స్ లేదు దీంట్లో పౌరవులకు అని చెప్పిన. అందుకే మీరు కూడా ఇంత మంచి ఫెసిలిటీ ఉన్నప్పుడు ప్రైవేట్ స్కూల్లో కూడా ఈ విధంగా లేదు. టీచర్స్ కూడా ప్రైవేట్ స్కూల్లో కంటే ఇక్కడ నారాయణ కాలేజీ పోండి, గవర్నమెంట్ కాలేజీ పోండి, అట్లా అక్కడ ఉట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, ఇక్కడ పిహెచ్డి చేసి గ్రూప్ సర్వీస్ ఏ ఉద్యోగం దాకా లెక్చరర్ ఉద్యోగం చేసిన వాళ్ళు ఉంటారు. ఇక్కడ ఎందుకు పోతుందో ఎవరికి అర్థమైతలేదు. బట్టి పట్టిస్తే ఎంతో మంది వందల మంది విద్యార్థులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నాకే ఇట్లా ఛాన్స్ ఛాన్స్ వస్తే తప్పకుండా నేను ఎప్పుడైనా ఎడ్యుకేషన్ మినిస్టర్ అయితే మాత్రం ఈ కార్పొరేట్ స్కూళ్ళని కూడా బంద్ చేసేది ఖాయం. గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకోవాలి. ఆడు పేదవాళ్ళు వస్తారు ఇంటికి ఇంటికి ఇప్పుడు ఈ అడ్మిషన్ సీజన్ వచ్చిందంటే నాకు భయం అవుతుంది. పోయొచ్చిన కానీ నారాయణకు ఈ బ్రాంచ్కు చైతన్యకు ఎంత అంటే మూడు లక్షలను, అది ఉండేదే మూడు రూములు. ఆయన తెలుసు ఎట్లా ఇట్లా కోమటిరెడ్డి మనసులో అనగానే మూడు బాగుంటాడు. మనం ఫోన్ చేయగానే సార్ మంచిది సార్ రెండుకి ఇస్తా అంటాడు. అసలు రెండే లక్షలు దాని ఫీజు. చెప్పుడు మూడు చెప్తాడు. ఎంత దొంగలంటే వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. నాకు కోపం వస్తుంది. విద్యను అమ్ముకోండి, విద్య వ్యాపారం కాదు. విద్య విద్య అనేది నాన్ ప్రాఫిటబుల్. అది యాక్ట్ చట్టం అనేది ఇరవై ఐదు శాతం పేదోళ్ళకు సీట్లు ఇవ్వాలని. ఆ చట్టాలకు తూట్లు పొడిచి ఈ దొంగలు ఇవాళ కార్పొరేట్ పేదవాళ్ళను దోచుకుంటున్నారు. నల్గొండ పట్టణం కలెక్టర్ గారు ఆఫీసర్ల సహకారంతో తప్పకుండా మీరు మూడు సంవత్సరాలు కాదు ఈ రెండు సంవత్సరాలు చూడండి, కార్పొరేషన్ ద్వారా నిధులు తెచ్చి ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే కార్యక్రమంతో పాటు ప్రతి డ్రైనేజ్ వ్యవస్థతో పాటు పూర్తి తెలంగాణలో పన్నెండు వేల కోట్లు ఒకటేసారి ఇవాళ ఫిబ్రవరి ఏడో తారీఖు హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ కింద టెండర్లు పిలుచుకున్న నా డిపార్ట్మెంట్లో పన్నెండు వేల కోట్లు ఆర్బీఐ గ్యారంటీతోని. కాంట్రాక్టర్లు భయపడితే మీకు ఆర్బీఐతో క్యాబినెట్లు మేడారంలో క్యాబినెట్లు అప్రూవ్ చేయించిన ముఖ్యమంత్రి గారు చెప్పగానే క్యాబినెట్లో పెట్టిండు. కాంట్రాక్టర్కు నెల నెల బిల్లు వచ్చే విధంగా. ఇక్కడ దేవరకొండ రోడ్డుకి వెళ్ళి మన కనగల్లు మర్రిగూడెం మన మాల్ వరకు దేవరకొండ వరకు అక్కడి నుంచి దిండి వరకు కూడా ఫోర్ లేన్ రోడ్డు పెట్టిన రెండు వందల కోట్లు. చిట్యాలకెళ్ళి భువనగిరికి ఫోర్ లేన్కు నూట ఎనభై కోట్లు పెట్టిన. ఇవన్నీ కూడా వచ్చే వారం పదిలో టెండర్లు ఉన్నాయి. అలా తెలంగాణ మొత్తం కూడా పెట్టినాం. నాదొకటే కోరిక, మీ అందరూ కూడా మీరెక్కడ పిల్లలున్నా ఎక్కడ పేదవాడున్నా చదువుకుంటారంటే మీ చేతులంతా సాయం చేయండి. ఒక కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక్కడే చేసే చాలు. మనము మన భార్య పిల్లలు బాగున్నప్పుడు పక్కింట్లో మన గల్లీలో మన ఇంటి పక్క.